దేశ ప్రధాని కావాలని కలలు అంటున్నటువంటి రాహుల్ గాంధీ గారు దేశం పట్ల ఏమాత్రం ప్రేమ ఉన్నా, దేశభక్తి ఉన్నా, జాతీయ పక్షి అయిన నెమలి మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆ ముఖ్యమంత్రి కుర్చీ నుండి తొలగించాల్సిందిగా ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు ఆయన సర్వే చేయించుకొని కన్నేసినటువంటి భూములన్నింటినీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కుర్చీలో కూర్చొని మరీ వాటిని కాజేసే ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటిదాకా Hydraa, Musi, Lagacharla, future city, fourth city అని పేద ప్రజల భూములను, ప్రభుత్వ భూములను గుంజుకునేటువంటి ప్రయత్నం చేయగా ప్రజలు ఏ రకంగా తిరగబడ్డారో మనం చూసినాం. అది చాలదన్నట్టు ఇప్పుడు ఏకంగా యూనివర్సిటీ భూములను అమ్ముకుంటాడు. ఈయన విద్యాశాఖ మంత్రిగా ఉండి విద్యా వ్యవస్థను ఏదో ఉద్ధరిస్తా అని చెప్పి ఉద్ధర ముచ్చట్లు చెప్పాడు. కానీ చూస్తే ఇప్పుడు ఏం జరుగుతున్నది, రెండు వేల పాఠశాలలు, విద్యాలయాన్ని ఆల్రెడీ మూసేసిండు. ఇప్పుడు ఏకంగా విశ్వవిద్యాలయాన్ని అమ్మేసే కుట్ర చేస్తారు. గతంలో రేవంత్ రెడ్డి గారు ఆయన హెచ్సియులో ఫుట్బాల్ ఆడిండు. కానీ ఇప్పుడు ఆ హెచ్సియునే ఫుట్బాల్ ఆడే విధంగా ఈయన చర్యలు ఉంటున్నాయి. హెచ్సియు భూములను కాజేసే ప్రయత్నం చేస్తున్నాడు. యూనివర్సిటీ భూములు జాతీయ సంపద. ఎందుకంటే దేశ భవిష్యత్తు నిర్మాణం చేసేటువంటి కర్మాగారాలు విశ్వవిద్యాలయాలు, అనేక మంది మేధావులను, బుద్ధిజీవులను తయారు చేసేటువంటి సంస్కార కేంద్రాలు విశ్వవిద్యాలయాలు. అలాంటి విశ్వవిద్యాలయాల యొక్క భూములను, ఆ జాతీయ సంపదను కొల్లగొట్టాలని, వాటిని దోపిడీ చేయాలని ప్రయత్నం చేస్తుంటే స్వయంగా సాక్షాత్తు ఆ జాతీయ పక్షే అయినటువంటి నెమలి దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే రాత్రి రాత్రి వాటి మీద బుల్డోజర్ ఎక్కించి వాటిని తొక్కి చంపేసేటువంటి కుట్ర చేసిండు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. ఇది వాస్తవం కాదా నేను అడుగుతా ఉన్నా. నిన్న రాత్రి నుండి సోషల్ మీడియాలో వీడియోలు హల్చల్ చేస్తున్నాయి. హెచ్సియుకు మీరు బుల్డోజర్లు పంపితే నెమళ్ళు ఆర్తనాదాలు చేస్తున్నాయి. ఈ పాపం ఎవరు మూట కట్టుకుంటారని నేను అడుగుతున్నా. జీడిగింజ జీడిగింజ నీకు సిగ్గు లేదా అంటే నేను నల్లగున్నా నాకేం సిగ్గు అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు వివరిస్తున్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి గారు తన కుర్చీలో కూర్చొని ఆయన బిజినెస్ మ్యాన్ లాగా వివరిస్తున్నాడు. భూములు అమ్ముతారట, రియల్ ఎస్టేట్ చేస్తారట. అసలు నీకు ఎవడిచ్చిండు ఈ అధికారం? ఇది చాలదన్నట్టు మళ్ళీ రోజుకో సర్కులర్ తీసుకొచ్చి హెచ్ ఓయూలో ఎవడు ఆందోళన చేయొద్దు, ఎవరు మీటింగ్ పెట్టొద్దు, ఏ సదస్సు పెట్టాలన్నా నాకు చూపెట్టాలి పోస్టరు, నేను అప్రూవల్ చేసినాక మీరు సదస్సు పెట్టుకోవాలి, సదస్సుకి ఎవరిని పిలవాలని నేనే చెప్తా, ప్రెస్ నోట్లు ఏం రాయాలని నేనే చెప్తా, నేనే ప్రెస్ నోట్ విడుదల చేస్తా. ఇందిరాగాంధీ లాంటి నాయకురాలనే ఓడించినటువంటి దేశం మన దేశం. అలాంటి నువ్వెంత? ఇందిరమ్మ రాజ్యం అంటే పేదల రాజ్యం అనుకున్నావు, కానీ ఎమర్జెన్సీ రాజ్యాన్ని తీసుకొచ్చినావు నువ్వు.
ఏకంగా హెచ్సి భూములను లాక్కుంటున్నావు, వన్యప్రాణులను హింసించేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. ఈ దేశంలో వన్యప్రాణుల సంరక్షణ చట్టం లేదా? ఈయన మీద ఏం పెట్టరా అసలు? ఏ ఏ ఏ కేసు పెట్టరా? స్వయంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి జాతీయ సమైక్యతను సమగ్రతను కాపాడుతా అని ప్రమాణం చేసినటువంటి ఈయన ఇప్పుడు ఏకంగా జాతీయ పక్షిని ఈరోజు హత్య చేసే కుట్ర చేస్తున్నాడు. అది అత్యంత పాశవిక చర్య, అత్యంత కర్కశమైనటువంటి చర్య. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే సాధ్యం. కాబట్టి ఈ విషయంలో ఇది నూట నలభై కోట్ల భారతీయుల ఆత్మ గౌరవ సమస్య కాబట్టి వెంటనే జాతికి సమాధాన వారు క్షమాపణ చెప్పాలా, సమాధానం చెప్పాలా. ముఖ్యమంత్రి చైర్ నుండి వైదొలగాలి. ఆయన మీద కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని వెంటనే దేశద్రోహం కేసు పెట్టాల్సిందే ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వన్యప్రాణుల చట్టం ఉన్నది, అది జాతీయ పక్షి. జాతీయ పక్షి అవమానపరిస్తే, వాటిని అవమానపరిచినా, వాటిని హింసించినా అది దేశాన్ని అవమానపరిచినట్టే, దేశాన్ని హింసించినట్టే. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాల్సిందే ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి మేధావులు, తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బుద్ధిజీవులందరూ కూడా దీని మీద వెంటనే స్పందించాల్సిందా, దీన్ని ఖండించాల్సిందా ఈ సందర్భంగా మేము వారిని.